అయిపోయింది. ఎవడి మనసు దేవుని మీద ఆనుకొనునో వారిని దేవుడు పూర్ణ శాంతి కలవజ. ఈరోజు నీ మనసు ఎక్కడుందో, నీ మనసు ఎక్కడుందో నీకు అంతే. Face in the index of mind అంటారు చాలామంది. నీ ముఖం చూసి నీ మనసు ఎట్టుందో చెప్పొచ్చు. నీ మనసు మంచిగా ఉందనుకో, ఆరోగ్యంగా ఉందనుకో, నీ ముఖం కూడా మంచిగా ఉంటుంది. నీకు లోపల కొంచెం కలతగా కన్నీరుగా ఉందనుకో, నీకు బాధగా ఉందనుకో, ఇబ్బందిగా ఉందనుకో, గ్యాస్ పోయి గుండెలు పట్టిందనుకో, నీ ముఖం తెల్లగా ఉంటుందా? ఎట్లుంటుంది? బాధగా వికారంగా ఉంటుంది. అప్పుడు అంటారు, అయ్యా ఏదో కొంచెం నీలో ఏదో సమస్య ఉంది, ఎందుకు నువ్వు డల్లుగా ఉన్నావు అని అడుగుతారు. దేవుడు అంటున్నాడు, ఈరోజు నీ భక్తి నీ క్రియలలో కనపడుతుంది. సంపూర్ణురాలని బైబిల్ పట్టుకుంటే సంపూర్ణ కాదు, తెల్ల బట్టలు వేసుకుంటే సంపూర్ణ కాదు, నువ్వు మందిరానికి వస్తే సంపూర్ణరాలు కాదు, కానీ ఎదిగిన దానిలో నీలో సంపూర్ణత కనబడాలి. హల్లెలూయా. మొదటిగా ప్రజల భారం చూస్తా, రెండోదిగా దేవుడు అంటున్నాడు, రెండోదిగా దేవుడు.